ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదహారవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మీరు పెద్ద గుణపాఠాన్ని నేర్చుకోబోతున్నారు. అంటే ఏ అంశం కారణంగా మీరు గుణపాఠాన్ని నేర్చుకోబోతున్నారు? అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి? అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ప్రతి ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక బంధాలకి అనుబంధాలకి కుంభరాశి వారు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కొన్ని సందర్భాల్లో వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే కుంభరాశివారు పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జాతకాన్ని కనుక గమనిస్తే సమస్యలు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అలాగే ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. అపజయాలను చూసి కృంగిపోకుండా ముందుకు సాగినట్లయితే అత్యున్నత శిఖరాలను ఈ యొక్క కుంభరాశి వారు అధిరోహించగలుగుతారు. అయితే కుంభరాశి వారిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి యొక్క ఆలోచనల పట్ల, విశాలమైనటువంటి వీరి యొక్క భావాల పట్ల పలువురు ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క దినఫలాలు జనవరి పదహారవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదహారవ తేదీ గురువారం రోజు చూసినట్లయితే కనుక ఒక విషయంలో పెద్ద గుణపాఠాన్నైతే నేర్చుకోబోతున్నారు. చాలా కాలంగా కొంతమంది వ్యక్తులను నమ్ముతూ మీరు మోసపోతూ వస్తూ ఉన్నారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు ఒక సూచన కూడా కనిపిస్తుంది. అంటే వారి వల్ల మీకు కీడు జరుగుతుందని తెలిసినా కానీ వారితో సాన్నిహిత్యాన్ని మాత్రం మీరు వదిలిపెట్టడం లేదు. వారి వల్ల మీ కుటుంబ సభ్యులతో గొడవలు జరుగుతున్నాయని తెలిసినా కానీ వారితో సహవాసాన్ని మాత్రం మీరు వదిలిపెట్టడం లేదు. వారిని గుడ్డిగా నమ్ముతున్నారు, వారితో స్నేహం చేస్తున్నారు. వారి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. మీరు చెడు అలవాట్లకు కూడా బానిసలవుతున్నారు. అయినప్పటికీ ఈ విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారు. గుర్తించినా కానీ వారి యొక్క సాన్నిహిత్యాన్ని వదులుకోలేకపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక గుణపాఠమైతే మీరు నేర్చుకోబోతున్నారు. అయితే ఇన్ని రోజులు వారిని గుడ్డిగా నమ్ముతూ వస్తున్నారు కాబట్టి ఈ రోజు వారి వల్లే మీరు ఒక ప్రమాదంలోకి నెట్టబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇన్ని రోజులు వారిని ఏ విధంగా గుడ్డిగా నమ్ముతున్నారో మీకు మీరుగా రియలైజ్ అవుతారు. చక్కటి గుణపాఠాన్ని నేర్చుకుంటారు. అలాగే వారికి మీపైన ఎంత కుళ్ళు, అలాగే ఎంత అసూయ ఉందో ఈ రోజు జరిగినటువంటి ఒక సంఘటన ద్వారా మీకు అర్థమవుతుంది. దీని ద్వారా మీరు గుణపాఠాన్ని నేర్చుకుంటారు. ఇన్ని రోజులు మీ కుటుంబ సభ్యులు ఎంత చెప్పినా కానీ వారితో సహవాసాన్ని వదులుకోలేకపోయారు. భగవంతుడు మీకు ఈ రోజు ఒక చివరి అవకాశాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు, మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు అని గమనించి మీరు మీ యొక్క జీవితాన్ని ముందుకు సాగించాల్సి ఉంటుంది. ఎవరితో పడితే వారితో సాన్నిహిత్యం చేస్తే, ఎవరితో పడితే వారితో స్నేహం చేస్తే, ఎవరి కోసమైనా సరే కుటుంబ సభ్యులను దూరం పెడితే దాని తాలూకు ప్రభావం భవిష్యత్తులో మిమ్మల్ని కఠినంగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి భగవంతుడు మీకు ఒక చివరి అవకాశాన్ని ఇస్తున్నాడు. ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు, మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు, ఇన్ని రోజులు మీరు ఎందుకు వారిని గుడ్డిగా నమ్మారు అనే విషయం గురించి మీకు గుణపాఠమైతే వస్తుంది. దీని ద్వారా ఇక ముందైనా సరే మీరు గుణపాఠాన్ని నేర్చుకుని ఎవరితో సఖ్యతగా ఉండాలి, ఎవరితో స్నేహం చేయకూడదు అనే విషయంపై క్లారిటీతో ముందుకు సాగాల్సి ఉంటుంది. అప్పుడే భవిష్యత్తులో మున్ముందు కూడా మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఒక పనిని మధ్యలో వదిలేశారు. ఆ పని పూర్తి చేయటంలో కొన్ని అడ్డంకులు, ఆటంకాలు మీకు వస్తున్నాయి. అటువంటి ఒక పనిని పూర్తి చేసే అవకాశాలు ఈ రోజు దిన ఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం వారు రిజల్ట్ అయితే పొందుకుంటారు. అనుకూలమైన ఫలితాన్ని అయితే చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఆర్థిక పురోగతి కోసం ఇదివరకు చేసినటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఉద్యోగంలో మార్పు కోసం ఆశపడుతున్నారో వారి కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే భార్యాభర్తల మధ్య మీకు చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మీ యొక్క సంతానం కారణంగా ఒక నిరాశపరిచే వార్తనైతే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఇది మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ఆర్థిక పురోగతి కోసం మీరు ఆదాయ మార్గాలను అన్వేషిస్తున్నట్లయితే ఆ కోరిక కూడా ఈ రోజు నెరవేరబోతుందని చెప్పుకోవాలి. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే మీరు ఈ రోజు దినఫలాల్లో వినబోతున్నారు. అయితే కుంభరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈ రోజు ఒక వ్యక్తి పరిచయం అనేది మీకు కనిపిస్తుంది. వారి ద్వారా మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించి కొన్ని అనుకూలమైనటువంటి సూచనలు, సలహాలు మీరు వినబోతున్నారు. అంటే కొన్ని విషయాల్లో మీకు కన్ఫ్యూజన్ అనేది ఉంది. ఆ కన్ఫ్యూజన్ వారితో మాట్లాడటం వల్ల క్లియర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ నిమిత్తం కొంతమంది ఉద్యోగస్తులు దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఆ ప్రయాణాల వల్ల మీకు లాభం చేకూరే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే దూర ప్రయాణాలు చేస్తున్న వారు మాత్రం అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ట్రైన్లలో జర్నీ చేస్తున్న వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా నిర్మానుష్య ప్రదేశాల్లో డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నవారు మీకు ఎవరైనా తెలియని వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆవేశపూరితంగా ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే, అంటే వారికి లిఫ్ట్ ఇస్తే కనుక మీరు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా లేకపోలేదు. కాబట్టి ఈ విషయంలో కూడా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. జలుబు, తలనొప్పి, నీరసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.